Welcome to special analysis. నేను రమ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టినాను. ఆ టైటిల్ మీరు చూస్తే మన పిచ్చిగానే మనం అనుకుంటాం కానీ ఆ మనిషిగా మారితే రోజా ఎందుకు అవుతుంది అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఆ టైటిల్ గురించే నేను డిస్కస్ చేయబోతా ఉన్నాను. రోజా గురించి ఎన్నో రకాలుగా ఆ మాట్లాడిన విధానం గురించి కానీ, ఆమె ఎన్నోసార్లు డెలివర్ చేసిన కమెంట్స్ గురించి కానీ మనం ఎన్నోసార్లు విశ్లేషణ చేస్తాం. కానీ ప్రతిసారి నేను ఆమె గురించి మాట్లాడిన ప్రతిసారి ఒకవైపు మాట్లాడుతున్న క్రమంలోనే మనసులో అయినా అనుకుంటాను, ఈమె ఎప్పటికైనా తన మాట తీరు మార్చుకుంటుందేమో, ఒక ఐడియల్ పొలిటీషియన్గా ఉంటుందేమో, రాజకీయాల్లోకి రావాలనుకున్న ఎంతో మంది మహిళలకు ఒక ఆదర్శవంతంగా ఉంటుందేమో అని ఎన్నోసార్లు అనుకుంటాను. ఎందుకంటే అంత ఫోర్స్ ఉన్న లీడర్ ఆవిడ. తన వాయిస్ కానీ, తను చూపించే ఒక యాటిట్యూడ్ కానీ, డామినేటింగ్ క్యారెక్టర్ కానీ చాలామందికి ఉండదు. ఇది లేడీస్ చాలా తక్కువ సమయంలోనే అంత ఎస్టాబ్లిష్ అయ్యారు ఆవిడ. సో దాన్ని ఒక పాజిటివ్ స్పిరిట్తో ఆమె తీసుకెళ్ళి ఉంటే ఈరోజు రోజని కొట్టేవాళ్ళే ఉండేవాళ్ళు కాదు. అంత సబ్జెక్ట్తో కానీ ఆమె అంశాల మీద కనుక డిస్కషన్ చేస్తూ వెళ్ళినట్లయితే ఇన్ని సంవత్సరాలుగా ఎక్కడా కూడా రోజాకి ఎదురుండేది కాదు, ఇంకా ఉన్నత స్థానానికి వెళ్ళుండేది. కానీ ఆవిడ అలా మార్చుకుంటే ఆవిడ రోజా కాదు. నిజంగానే మనం టైటిల్లో పెట్టి ప్రతిసారి మనం ఆ మారుతుందేమో, ఇంకా రియలైజ్ అవుతుందేమో, ఆమెకు ఎదురైన చేదు అనుభవాలన్నా ఆమెకు పాఠాలు నేర్పిస్తాయేమో, ఆమె మీద వస్తున్న ఈ నెగిటివిటీ అయినా ఆమెను మారుస్తుందేమో అని మనం అనుకుంటాం. కానీ మనం ఇంకా దిగజారదు అనుకున్న ప్రతిసారి ఆమె దిగజారుతూనే ఉంటుంది. అదేదో సినిమాలో చెప్పినట్టు. లేటెస్ట్గా మనం ఎందుకు రోజా టాపిక్ తీసుకొచ్చాము అంటే, ఆవిడ పవన్ కళ్యాణ్ గురించి కొన్ని కామెంట్స్ చేశారు. అసలు ఆమెకి ఎలాంటి అసలు సంబంధమే లేదు, పవన్ కళ్యాణ్ లేకుండానే సంబంధం లేకుండా పవన్ కళ్యాణ్ ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేస్తారు ప్రతిసారి. ఆమె ఎలివేట్ కావాలి అంటే పవన్ కళ్యాణ్ ఏదో ఒక రూపంలో హడావిడి చేయాల్సిందే. ఒక పక్క పార్టీ ఏమో పవన్ కళ్యాణ్ ఎక్కడా టార్గెట్ చేయొద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అందరినీ కూడా సవరదీస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ అనే ఫ్యాక్టర్ మనం అంచనా వేయలేకపోవడం కారణంగానే మొన్న దెబ్బ పడిపోయామని చెప్పి సీనియర్ నేతలంతా మాట్లాడుతూ ఉన్నారు. సో అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గంటల గంటలు మీడియాలో ప్రెస్ మీట్ పెట్టేసి పద్దాకులు లోకేష్ని, రెడ్ బుక్ని, చంద్రబాబు నాయుడిని తిడతా ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ ఒక మాట అంటలా, ఈమె కనీసం ఆ సోయి కూడా ఉండదు. ఈమె లేటెస్ట్గా పవన్ కళ్యాణ్కి సంబంధించి కొన్ని కామెంట్స్ చేశారు. పవన్ కళ్యాణ్ నిద్ర లేచిన దగ్గర నుంచి ఎవరో ఒకరు జెండాలు మోస్తూనే ఉంటారు, చంద్రబాబు నాయుడు జెండాలు మోయడానికే ఆయనకి టైం అంతా సరిపోతుందని చెప్పి చాలా దారుణమైన కామెంట్స్ చేశారు ఆవిడ. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మరి ఆవిడ ఎందుకు వదిలేస్తున్నారు నాకు అర్థమైతే కావట్లేదు. ఎంత దారుణమైన కామెంట్స్ అంటే ఈ కామెంట్స్కి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా అదే స్థాయిలో రిటార్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ను టీడీపీ జెండాలు మోస్తున్నారు, చంద్రబాబు నాయుడు జెండాలు మోస్తున్నారు అని. చంద్రబాబు నాయుడు జెండాలు మోస్తే పవన్ కళ్యాణ్ ఇండివిజువల్గా 21 సీట్లో పోటీ చేస్తే 21 సీట్లకి 21 సీట్లు ఎలా గెలుచుకున్నారు? ఎలా ఈరోజు గేమ్ చేంజర్గా మారారు ఆయన రాజకీయాల్లో? రోజాకి తాతలు లాంటి వాళ్ళు, తలపడిన నేతలు లాంటి వాళ్ళు మొన్న పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడం జరిగింది. ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు, మీరు టీడీపీ కాళ్ళ దగ్గర మీరు కాపుల్ని తాకట్టు పెడతారా అని చెప్పి అంటే 100% స్ట్రైక్ రేట్ నాకు ముఖ్యమన్నారు. అన్నట్టుగానే ఆయన 100% స్ట్రైక్ రేట్ కూడా సాధించారు ఈ రోజున. నువ్వు కూడా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతావా రోజా? ఇక్కడ ఆ మాట్లాడిన మాటలు చూస్తే పవన్ కళ్యాణ్ టీడీపీ జెండా మోస్తున్నారు అని చెప్తా ఉంది ఆవిడ. ఇక్కడ రోజా ఎవరి జెండా మోసింది? అసలు రోజా కెరీర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, పొలిటికల్ కెరీర్? ఆమెకు అసలు సినిమా కెరీర్ ఇచ్చింది కూడా టీడీపీ దివంగత నేత ఎంపీ శివప్రసాదే, మాజీ ఎంపీ శివప్రసాదే. ఆయనే ఆమెని సినిమాల్లోకి తీసుకొచ్చారు వాళ్ళ ఫ్యామిలీతో ఉన్న పరిచయం కారణంగా. సినిమాల్లోకి తీసుకురావడమే కాదు, ఒక గ్లామర్ హీరోయిన్గా ఆమె ఎస్టాబ్లిష్ అయింది, పేరు తెచ్చుకుంది, that's fine. ఆమె టాలెంట్తో పైకి వచ్చింది, కష్టపడింది. సో ఆ తర్వాత మనం చూస్తే ఆవిడ మళ్ళా సెల్వమణిని వివాహం చేసుకున్న తర్వాత ఆవిడ గ్యాప్ ఇచ్చింది సినిమాలు. అప్పుడు ఆమె మళ్ళీ పాలిటిక్స్లోకి తీసుకొచ్చారు శివప్రసాద్, ఏదో ఒక రూపంలో ఆవిడని ఎస్టాబ్లిష్ చేయాలి అని చెప్పేసి రాజకీయాల్లోకి తీసుకొచ్చి మహానుభావుడు ఎక్కడున్నాడో కానీ చనిపోయి ఆయన ఆమెను తీసుకొచ్చి టీడీపీకి అంటగట్టే ప్రయత్నం చేశారు. టీడీపీలో ఒక జయప్రద లాంటి వాళ్ళు, ఒక రమాదేవి లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చేసిన పదవి అది, మహిళా అధ్యక్షురాల పదవి, నన్నపనేని రాజకుమార్ లాంటి వాళ్ళు. ఆ పదవిని తీసుకెళ్ళి ఆమెకి ఇచ్చారు చంద్రబాబు నాయుడు. ఇవ్వడమే కాదు, ఆమెకు 2 సార్లు టికెట్ ఇచ్చారు, నగరి అండ్ చంద్రగిరి. 2 సార్లు ఓడిపోయారు ఆవిడ. నా ఓటమికి గాలి ముద్దుకృష్ణనాయుడే కారణం అంటూ ఎప్పుడు గగ్గోలు పెట్టేవాళ్ళు ఆవిడ. ఇప్పుడు కూడా పెద్దిరెడ్డి మీద గగ్గోలు పెడతానే ఉంటుంది. ఏదైతే తనకు ఆ స్థాయి లేదు, తను గెలిచే కెపాసిటీ లేదు అప్పుడు, కానీ ఎదురు మధ్య మరి ఏడుస్తూ ఉండేది. అప్పుడే ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన బెల్ట్ షాపులకు సంబంధించి ఆమె చేసిన పోరాటాలే ఆమెను ఒక ఫైర్ బ్రాండ్ ఇమేజ్ అయితే తీసుకొచ్చాయి. కానీ ఆ తర్వాత రోజుల్లో ఆమె ఫైర్ బ్రాండ్ అనే ఇమేజ్కే మచ్చ తెచ్చేలాగా వ్యవహరించేది. టీడీపీ స్కూల్ ఆఫ్ పాలిటిక్స్లో ఉన్న నాళ్ళు కూడా ఆమె బాగానే ఉంది. ఎప్పుడైతే ఆవిడ వైఎస్ రాజశేఖర రెడ్డికి బొకే ఇవ్వడం, ఆయన చనిపోవడం హెలికాప్టర్ ప్రమాదంలో, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డిని కలవడం, జగన్మోహన్ రెడ్డి జైలుకు పోవడం, ఆ రోజు మహిళా అధ్యక్షురాలుగా ఉన్న కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలుగా ఉన్న గంగాభవాని లాంటి వాళ్ళు ఈమెకు ఐరన్ లెగ్ అనే ఒక ఇమేజ్ కూడా ఇచ్చారు. ఈసారి పార్టీలోకి వస్తే ఊరుకోమని కూడా వార్న్ చేయడం జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజులకే జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకి పోయినారు. సరే, ఆ తర్వాత జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆమె వచ్చింది వైఎస్ఆర్సీపీలోకి. రావడమే ఆవిడకి మహిళా అధ్యక్షురాలు పదవి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు ఆవిడకి నగర టికెట్ని కూడా అనౌన్స్ చేశారు. చాలా ఫైట్ చేసింది ఆవిడ ఎమ్మెల్యే కావడం కోసం. గాలి ముద్దుకృష్ణ లాంటి ఒక వ్యక్తిని ఓడించి ఆవిడ ఎమ్మెల్యే కావడం జరిగింది. కానీ ప్రతిపక్షంలో ఉన్న అసెంబ్లీలో ఆమె హావభావాలు, అసెంబ్లీలో అంత దిక్కుమాలిన లాంగ్వేజ్ని, ఆ హావభావాల్ని, ఆ భాషని పరిచయం చేసింది రోజాను కొడాలి నానిని. ఇందులో ఎవరికి కూడా ఎలాంటి డౌటు లేదు. ఒక హుందాగా ఒక చట్టాలు చేసే అసెంబ్లీని క్లాస్ రూమ్ కన్నా, ఒక ర్యాగింగ్ కన్నా ఘోరంగా మార్చింది వీళ్ళే, ఈ బ్యాచే. ఆ తర్వాత ఆమె అందుకే సస్పెండ్ కూడా అయింది 2 ఏళ్ల పాటు. ఆమె హావభావాలు, ఆమె భాషకి, ఆమె వాడిన భాషకి ఆమెకు తేడా తెలీదు. ఇది అసెంబ్లీ సోయి ఉండదు, ఇది అసెంబ్లీనా, జబర్దస్త్ స్టేజీనా, లేకపోతే బహిరంగ సభ, ఏమి చూసుకోదు ఆవిడ. ఆమె నోటు గట్టు తెగిన గోదావరి, ఇది 1000 సార్లు చెప్పుంటాను మాట. అక్కడి నుంచి మనం చూస్తే ఆవిడ మంత్రి అయింది. జగన్మోహన్ రెడ్డి 151 సీట్లతో అధికారంలోకి వస్తే ఆవిడ గాలి భానుప్రకాష్ని కూడా ఓడించి ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత కొన్ని రోజులకే మంత్రి కూడా అయ్యారు. సరే, టూరిజం శాఖ మినిస్టర్ ఉండి ఆడుదాం ఆంధ్రాలో ఎంత నొక్కేశారు. అదేవిధంగా టీటీడీ దర్శనానికని వెళ్ళి అక్రమ దర్శనాలు ఎన్ని చేయించారు. జగన్మోహన్ రెడ్డి నివాసాలకి రిషికొండ ల్యాండ్ మొత్తాన్ని అప్పగించేసి దొంగ జీవోలు ఇచ్చేసి ఎలా ఇరుక్కున్నారు, ఇవన్నీ చాలా ఉన్నాయి ఆవిడ మీద. సరే, ఈరోజు నగరి ప్రజలు వెంటబడి తరిమి కొట్టారు, 45,000 ఓట్లతో ఆమె ఓడిపోయింది. నిన్న మొన్న ఎంపీపీ ఎలక్షన్ జరిగితే వాళ్ళని ఏదో తిట్టే ప్రయత్నం చేస్తే వాళ్ళు మొత్తం భాగోతం మొత్తాన్ని pin to pin, pin to pin బయట పెట్టే ప్రయత్నం చేశారు. సౌండ్ లేదు ఆవిడకి. ఇక అసలు నగరిలో అడుగు పెడితే నీ మొహం చూడటానికి కూడా నగర ప్రజలు ఇష్టపడట్లేదంటే ఈరోజు పూర్తిగా చెన్నైకి పరిమితం అవుతా ఉంది. ఆ నగరి లాంటి చోట 45,000 ఓట్లతో ఆమె ఓడిపోయిందంటే ఎంత ఎఫెక్ట్ అయి ఉండాలి నగరి ప్రజలు ఈమె కారణంగా. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా రోజా లాంటి వాళ్ళ మీద వచ్చిన వ్యతిరేకత, మన సోషల్ మీడియా ఒక్కసారి ఓపెన్ చేస్తే రోజా మీద ఉన్న మీమ్స్, ఆమె మీద ఉన్న ట్రోలింగ్స్ ఎక్కడ ఉండుండు. ఒకవైపు ఏమో తను ట్రోల్ చేస్తున్నారు, తను తిడుతున్నారు, నా కూతుర్లను తిడుతున్నారు, నా కొడుకుని తిడుతున్నారు, ఏడుస్తూ ఉంటుంది. ఓ పక్క మళ్ళీ ఒక నిమిషంలో కన్నీళ్ళు తుడుచుకొని వచ్చి మళ్ళీ నటిస్తుంది మీడియా ముందు. అంతే దారుణంగా మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతుంది, ఏం సోయింది? జగన్మోహన్ రెడ్డి కూడా ఆమెను కంట్రోల్ చేసే ప్రయత్నం చేయడు, ఎందుకంటే ఇష్యూని డైవర్ట్ చేస్తుంది రోజా వచ్చేసి. మనం మర్చిపోతామా, పవన్ కళ్యాణ్కి వైజాగ్ గర్జన సమయంలో మిడిల్ ఫింగర్ చూపించింది ఈవిడ. ఈవిడ చేసిన చేష్టలు, ఈవిడ బిహేవియర్ మనం మర్చిపోగలమా అసలు? మహిళా నేత, ఎలాంటి మహిళా నేత రాజకీయాల్లో ఉండకూడదు అనడానికి ఈవిడ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. మహిళలకు అవకాశాలు వచ్చేదే తక్కువ తల్లి, దాంట్లో మంత్రిగా అవకాశం వచ్చింది, 2 సార్లు ఎమ్మెల్యే అయ్యావు నువ్వు, ఆ గ్రాటిట్యూడ్ కూడా లేదు ఆవిడకి. ఈమెను చూసి మహిళలు ఎవరైనా వద్దామని రాజకీయాలు రావడానికి కూడా భయపడతారు. సో అంత మళ్ళీ ఇంత ఓడిపోయినా సరే మళ్ళీ తన నోరుకి అదే పని చెప్పి ఈరోజు రెచ్చిపోతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవి రోజా తగ్గించుకుంటే మంచిది. ఇలా రోజాని ఇలాగే జగన్ ప్రమోట్ చేస్తూ పోతే ఈసారి ఆ 11 సీట్లు కూడా రావు జగన్మోహన్ రెడ్డి, ఇదైతే రాసి పెట్టుకోవచ్చు.